శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మణుడు అలాగే అని పలికెను. శ్రీరాముడు పుష్కరంలో విధి విధానంగా పిండదానాదులను శ్రాద్ధములను ఆచరించి పితరులను తృప్తిపరచెను. పుష్కరంలో పితరులకు తృష్టిని కలిగించే 5 నదులున్నవి. అవి కనక, సప్రభ, నంద, ప్రాచి మరియు సరస్వతి అనేవి. శ్రీరాముడు ప్రతిరోజు తండ్రికి తర్పణలు ఇచ్చిన తరువాత ఇతర పితృదేవతలకు కూడా తర్పణలిచ్చెను. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, నీవు వెంటనే పుష్కరం నుంచి నీరు తీసుకుని రమ్ము. కాళ్ళు కడుగుకొని చాపపై పరుండుము. తెల్లవారిన పిదప దక్షిణ దిశకు వెళ్ళదము అని పలికెను. ఆ మాటలు విని లక్ష్మణుడు, సీత నీరు తీసుకుని వచ్చునుగాక, నేను నీకు దాసునిగా ఉండను. ఈమె నాకంటే పుష్టిగా బలముగా ఉన్నది. ఈ భార్యతో నీవేమి చేయుదువు? నీవీమెను సదా రక్షించుచున్నావు. ఈమె నన్ను కష్టపెట్టుచున్నది. నీవు కూడా నన్ను కష్టపెట్టుచున్నావు. నీకోసం నేను సదా ఆకలి దప్పులను అనుభవిస్తున్నాను. సందేహం లేదు. ఇక మరణించిన తర్వాత అందువా మరణించిన తర్వాత భార్యాపుత్రులు ధనము తనతో రావని బుద్ధిమంతులు చెబుదురు. కైకేయి కోరిక తీర్చడానికి నీ తండ్రి నిన్ను అడవులకు పంపించాడు. ఏ ఇబ్బంది లేకుండా మరణించాడు. దశరథుడు మరణించిన ఆ కైకేయి రాజ్యము బంధువులు ఇక్కడే ఉన్నారు. మహారాజు ఒక్కడే అందరినీ వదిలి వెళ్ళిపోయెను. సీత కూడా నీతో వచ్చునని నేను అనుకోవడం లేదు. ఓ రాఘవ, ఆమెతో నీవిప్పుడు ఏమి చేయుదువు? మునుపెన్నడూ ఈ విధంగా మాట్లాడని లక్ష్మణుడు ఇలా మాట్లాడుట విని సీతారాములు బాధపడిరి. అప్పుడు సీత లక్ష్మణుడు చెప్పినవన్నీ చేసెను. రామలక్ష్మణులు పుష్కరంలో స్నానం చేసి భోజనం చేసి రాత్రి అచట గడిపిరి. మర్నాడు అక్కడి నుంచి బయలుదేరదలిచి, సుమిత్రా కుమార లే, మనమిప్పుడు దక్షిణం వైపు బయలుదేరదము అని శ్రీరాముడు పలికెను. అంతట లక్ష్మణుడు, ఓ రాఘవ, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇక్కడి నుంచి కదలను. కావాలంటే నీవు నీ భార్యతో వెళ్ళు. నేను వేరే ఏ అడవికి కానీ అయోధ్యకు కానీ వెళ్ళను. 14 సంవత్సరములు నేను ఈ అడవిలోనే ఉందును. నన్ను విడిచి నీవు అయోధ్యకు వెళ్ళలేని యెడల నీవు దారినే రమ్ము. అప్పటికి నేను జీవించి ఉన్నచో నేను తండ్రిగారి పట్టణానికి వచ్చెదను. నేను తపమాచరించెదను. నాతో నీవేమి చేయుదువు? నీ ప్రయాణం విఘ్నములు లేకుండా సుఖకరముగాక. నీ భార్యతో నీవు వెనక్కి వచ్చినప్పుడు నిన్ను దర్శింతును. తండ్రి తాతల నుంచి అయోధ్య రాజ్యం మనకు వచ్చినది. భరత శత్రుఘ్నులు నీ మాట విందురు. నేను నీ మాట వినను. ముఖ్యంగా వనవాసంలో రాత్రి పగలు పని చేయలేను. నీకు ఇష్టం వచ్చినట్టు చేయము అని పలికెను. అంతట రాఘవుడు ఇట్లు పలికెను, ఇంతకు మునుపు నీవు అయోధ్యను విడిచి నాతో ఎట్లు వచ్చితివి? రామ, నీతో 14 సంవత్సరములుందును. నీవు లేని స్వర్గం కూడా నాకు వద్దు. నన్ను అనుగ్రహించు. నీవు నన్ను కూడా తీసుకుని వెళ్ళు అని చెప్పావు కదా. మరిప్పుడు మధ్యదారిలో మమ్మల్ని వదిలి నీవెట్లుందువు? అంతట లక్ష్మణుడు రామునితో, రామ, నేను వనమునకు వెళ్ళను అని పలికి అక్కడే నిలబడెను. అప్పుడు రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, నాతో వనమునకు రా, లేనిచో నేను సీతతో అడవికి వెళ్ళెదను అని పలికెను. ఆ మాటలు విని లక్ష్మణుడు పయనమయ్యెను. తర్వాత వారు మర్యాద పర్వతం చేరిరి. అచట అజగంధుడైన పార్వతీప్రియుని దర్శించి సాష్టాంగ నమస్కారములు అర్పించి శివుని దేవాది దేవునిగా, లోకకారకునిగా, సర్వదేవతలకు ఈశ్వరునిగా భావించి స్తుతించెను. శ్రీరాముడు పలికెను: సమస్త చరాచరములతో కూడిన ఈ జగత్తును సృష్టించినవాడు, సుఖదుఖములు కలిగించువాడు, ప్రళయకాలంలో లోకములను నాశనం చేయువాడు అయిన శంకరునికి శరణు పొందుచున్నాను. రామ ఉవాచ కృత్స్నస్య యోస్య జగతః స చరాచరస్య కర్తా కృతస్య చ పునః సుఖదుఃఖదస్య సంహారహేతురపి యః పునరంతకాలే తం శంకరం శరణదం శరణం వ్రజామి. యోయం సకృద్విమలచారు విలోలతోయం గంగాం మహోర్మి విషమాం గగనాత్ పతంతీం మూర్ధ్నా దధే స్రజమివ ప్రవిలోల పుష్పాం తం శంకరం శరణదం శరణం వ్రజామి. కైలాసశైలశిఖరం పరికంప్యమానం కైలాసశృంగసదృశేన దశాననేన యత్పాదపద్మ విధృతం స్థిరతాం దధార తం శంకరం శరణదం శరణం వ్రజామి. येనాసకృద్ధనుసుతాత్ సమరే నిరస్తా విద్యాధరోరగగణాశ్చ పరైः సమగ్రైः సంయోజితాः మునివరాः ఫలమూలభక్షాः తం శంకరం శరణదం శరణం వ్రజామి. దక్షాధ్వరే చ నయనే చ తథా భగస్య పూష్ణస్తథా దశనపంక్తిమపాయతయశ్చ తస్తంభయः కులిశయుక్తమంధేంద్రహస్తం తం శరణదం శంకరం శరణం వ్రజామి. येनः కృతోపి విషయేష్వపి సక్తచిత్తా జ్ఞానాన్వయశ్రుతగుణైరపి నైవ యుక్తాः యం సంశ్రితాः సుఖభుజः పురుషా భవంతి తం శంకరం శరణదం శరణం వ్రజామి. అత్రిప్రసూతిరవికోటిసమానతేజాः సంత్రాసనం విబుధదానవసత్తమానాం యః కాలకూటమపిబత్ ప్రసభం సుదీప్తం తం శంకరం శరణదం వ్రజామి. బ్రహ్మేంద్రరుద్రమరుతాం చ స చ షణ్ముఖాం దద్యాద్వరం సుబహుశో భగవాన్ మహేశః నందిం చ మృత్యువదనాత్ పునరుజ్జహార తం శంకరం శరణదం శరణం వ్రజామి. ఆరాధితः సుతపసా హిమవన్నికుంజే ధూమవ్రతేన మనసాపి పరైరగమ్యై సంజీవనీమకథయద్భగవే మహాత్మా తం శంకరం శరణదం శరణం వ్రజామి. నానావిధైర్గజబిడాలసమానవక్త్రైः దక్షాధ్వరः ప్రమథనైర్బలిభిర్గణీంద్రైః యోభ్యర్చితో మరగణైశ్చ సలోకపాలైః తం శంకరం శరణదం శరణం వ్రజామి. శంఖేందుకుందధవలం వృషభం ప్రవీరమారుహ్య యః క్షితిధరేంద్ర సుతానుయాతః యాత్యంబరం ప్రళయమేఘవిభూషితం చ తం శంకరం శరణదం శరణం వ్రజామి. శాంతం మునిం యమనియోగపరాయణైస్సైః భీమైర్మహోగ్రపురుషైః ప్రతినీయమానం భక్త్యా నతం స్తుతివరం ప్రసభం రరక్ష తం శంకరం శరణదం శరణం వ్రజామి. యస్సవ్యపాణికమలాగ్రనఖేన దేవస్తత్పంచమం ప్రసభమేవ పురఃసురాణాం బ్రాహ్మం శిరస్తరుణపద్మనిభం చకర్త తం శంకరం శరణదం శరణం వ్రజామి. యస్య ప్రణమ్య చరణౌ వరదస్య భక్త్యా స్తుత్వా చ వాగ్భిరమలాభిరతంద్రితాత్మా దీప్తస్తమాంసి నుదతే స్వకరైర్వివస్వాన్ తం శంకరం శరణదం శరణం వ్రజామి. ఏ త్వాం సురోత్తమగురుం పురుషా విబుధా జానంతి నాస్య జగతః స్వచరాచరస్య ఐశ్వర్యమాననిగమానుచయేన పశ్చాత్తే యాతనామనుభవంత్య విశుద్ధచిత్తాః తస్యైవం స్తువతోవోచత్ శూలపాణిర్వృషధ్వజః ఉవాచ వచనం హృష్టో రాఘవం తుష్టమానస. రుద్రుడు పలికెను, రామా, నీ స్తుతికి నేను సంతోషించితిని. స్వచ్ఛమైన కులములో నీవు జన్మించావు. నీవు మనిషి రూపం ధరించిన జగద్వంద్యుడవు. నీవు నాథునిగా దేవతలందరూ కలకాలము సుఖముగా ఉందురు. 14 సంవత్సరములు గడిచిన పిమ్మట ప్రజలందరూ నిన్ను అయోధ్యలో దర్శించి సుఖమును పొందెదరు. వారికి స్వర్గంలో అక్షయ నివాసం కలుగును. దేవకార్యమును ముగించి నీవు తిరిగి అయోధ్యకు రమ్ము. ఈ మాటలు విని శ్రీరాముడు సరే అని పలికి వెడలెను. ఇంద్రమార్గ అయిన నదిని చేరి జటాజూటమును బిగించుకుని లక్ష్మణునితో ఆ ధనుస్సు ఇవ్వు అని పలికెను. ఆ మాటలు విని లక్ష్మణుడు సీతతో, శ్రీరాముడు కారణం లేకుండా నన్ను విడిచిపెట్టెను. అలా విడిచిపెట్టుటకు నేను ఏమి తప్పు చేసి ఎరుగను. అకారణంగా రాముడు కోపించి నన్ను వదిలినాడు. ఇక నాకు నా ఈ జీవితంతో పని లేదు. చీచీ, కులంలో చెడపుట్టాను, మహాత్ముని మనసు నొప్పించాను. నేను ఏ లోకములకు వెళ్ళెదనో అని పలికి రెండు చేతులతో ముఖం పట్టుకుని ఏడ్చుచుండెను. మనసా వాచా కర్మనా నేనెన్నడూ రామునేడ అపరాధం చెయ్యలేదు. ఓ దేవి, నీ పాదములను ముట్టాను, నాకు వేరే గతి లేదు అని లక్ష్మణుడు పలికెను. అప్పుడు సీతాదేవి శ్రీరామునితో, స్వామి, మీరు మీ తమ్ముని ఎందుకు విడిచిపెట్టారు? మీరు లక్ష్మణునిడ కాఠిన్యం విడిచిపెట్టండి. అంతటా శ్రీరాముడు, లక్ష్మణుని నేను కలలో కూడా విడిచిపెట్టను. పూర్వం నేను ఈ క్షేత్రం గురించి విన్నాను. ఈ క్షేత్రంలో జనులందరూ స్వార్థపరులు. వారు మరొకరి గురించి పట్టించుకోరు. వారికి శ్రేయస్కరమైనది వినరు. పుత్రులు తండ్రి మాటను, తండ్రులు పుత్రుల మాటను వినరు. శిష్యులు గురువుల మాటను, గురువులు శిష్యుల మాటలు వినరు.
ప్రేమ కేవలం డబ్బుపైనే ఆధారపడి ఉండును. ఇలా మాట్లాడుతూ శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి రేవానదిలో స్నానం చేసెను. దేవతలకు పితృదేవతలకు తర్పణలిచ్చి ధ్యానం చేసెను. అచ్చట స్నానమాచరించిన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో శివపార్వతులు స్కందుని వలె విరాజిల్లెను. బ్రహ్మాండ దానం. భీష్ముడు పలికెను. సృష్టికర్త అయిన బ్రహ్మ యజ్ఞ సామాగ్రితో యజ్ఞమును ఎప్పుడు ప్రారంభించెను? ఋత్విక్కుల పేర్లు ఏమిటి? వారికి ఇచ్చిన దక్షిణ ఏమిటి? ఇదంతయు జరిగినది జరిగినట్టుగా చెప్పవలెను. వినవలనని కుతూహలముగా ఉన్నది. పులస్త్యుడు పలికెను. ఇదివరకే బ్రహ్మ ప్రజాపతులను సృష్టించెనని చెప్పాను. ఆ తర్వాత స్వయంభూ మనవును సృష్టి చేయమని చెప్పెను. బ్రహ్మ పుష్కరానికి వెళ్ళి యజ్ఞ సామాగ్రినంతా సమకూర్చుకుని యజ్ఞశాలలో కూర్చెనను. అచట గంధర్వులు పాడిరి, అప్సరగణాలు ఆడిరి. యజ్ఞం నిర్వహించుటకు బ్రహ్మ, ఉద్గాత, హోత, ఆధ్వర్యుడు అని నలుగురు హోతలు వచ్చిరి. వారికి ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున పరివారం ఏర్పరచెను. బ్రహ్మ, బ్రాహ్మణాంఛాంసి, హోత, అగ్నిధ్ర అనువారు మొదటి పరివారం. రెండవ పరివారం ఉద్గాత, ప్రత్యుద్గాత, ప్రతిహర్త మరియు సుబ్రహ్మణ్య అనువారు. వీరిని నడిపించినది ఉద్గాత, హోత, మైత్రావరుణ, ఆచ్ఛావక, గ్రావ అనునది మూడవ పరివారం. అధ్వర్యు, ప్రతిష్టాత, నేష్ట, ఉన్నేత అనునది నాలుగవ పరివారం. వేదచింతకులు ఈ 16 మందినే ఋత్విజులంటారు. స్వయంభువైన బ్రహ్మ 360 యజ్ఞాలు సృష్టించెను. ప్రతి యజ్ఞంలోని వారిని నియోగించినని చెప్పుదురు. మరి కొందరు ఒక సదస్యుని, ముగ్గురు సామవేత్తలను, ఒక అధ్వర్యుని కూడా నియోగింతురు. బ్రహ్మ యజ్ఞంలో నారదుని బ్రహ్మగా, గౌతముని బ్రహ్మణాంశంసిగా, దేవగర్భుని హోతగా, దేవలుని అగ్నిధ్రునిగా, అంగీరసుని ఉద్గాతగా, పులహుని ప్రత్యుద్గాతగా, నారాయణుని ప్రతిహర్తగా, అత్రిని సుబ్రహ్మణ్యునిగా, భృగువుని హోతగా, వశిష్ఠుని మైత్రావరునిగా, క్రతువుని ఆచ్ఛావకునిగా, చ్యవనుని గ్రావనిగా, పులస్త్యుని అధ్వర్యునిగా, శిబిని ప్రతిష్టాతగా, బృహస్పతిని నేష్టిగా, సాంసపాయిని ఉన్నేతగా నియమించెను. అలాగే ధర్ముని సదస్యునిగా నియమించెను. అతని కుమారులు మనుమలు యజ్ఞంలో సహాయకులుగా ఉండిరి. భరద్వాజుడు, శమీకుడు, పురుకుత్సుడు, యుగంధరుడు, ఏనకుడు, తీర్ణకుడు, కేశుడు, కుతుపుడు, గర్గుడు మరియు వేదశిరస్సు అనువారు సామవేత్తలు, అధ్వర్యులు అయిరి. అలాగే కణ్వాదులు, మార్కండేయుడు, గండి కూడా పుత్రులతో, మనుమలతో, బంధువులతో, శిష్యులతో అక్కడికి వచ్చి రాత్రింబవళ్ళు ఎంతో జాగ్రత్తగా కార్యములు చేయుచుండిరి. ఒక మన్వంతరం గడిచిన పిమ్మట యజ్ఞం ముగిసినది. యజ్ఞదక్షిణగా బ్రహ్మకు తూర్పు దిక్కున, హోతకు దక్షిణ దిశన, ఆధ్వర్యునికి పడమర దిక్కును, ఉద్గాతకు ఉత్తర దిక్కును ఇచ్చెను. యజ్ఞఫలం పొందుటకు 100 ఆవులు దానమివ్వవలెను. 48 ఆవులను మొదటి స్థానంలో ఉన్నవారికి, 24 ఆవులు రెండవ స్థానంలో ఉన్నవారికి, 16 ఆవులు మూడవ స్థానంలో ఉన్నవారికి దానమివ్వవలెను. అగ్నిధ్రులకు 16 ఆవులను అంతే సంఖ్యలో గ్రామాలు, దాసీలు, పశువులను దానమివ్వవలెను. యజ్ఞం ముగి సమయంలో స్నానమాచరించినప్పుడు 1000 మంది బ్రాహ్మణులకు భోజనము విందు చేయించవలెను. యజమాని తన సర్వస్వమును దానం చేయవలెనని స్వయంభువు చెప్పెను. అధ్వర్యులకు సదస్సులకు స్వేచ్ఛగా తన ఇష్టానుసారం దానమివ్వవలెను. అప్పుడు బ్రహ్మ విష్ణువును పిలిచి ఆనందంతో ఇట్లా పలికెను. ఓ సువ్రత, సావిత్రిని ప్రసన్నం చేసుకుని ఆమెను ఇక్కడకు తీసుకుని రావలెను. ఆ శుభానను నిన్ను చూసి కోపగించుకోదు. స్నేహపూర్వకమైన హేతుయుక్తమైన మధురమైన మాటలు నీవు మాట్లాడదువు. నీ నాలుక అమృతమును చిందించును. నీ మాట వినని వారెవ్వరూ లేరు. గంధర్వులతో వెళ్ళి నా ప్రియసతిని తీసుకునిరా. నీవు మాట్లాడితే ఆమె కాదనదు. ఓ మాధవ, ఆలస్యం లేకుండా ఆ సాధువుని వెంటనే తీసుకురావలెను. లక్ష్మీదేవి సావిత్రి సదనమునకు ముందుగా వెళ్ళవలెను. ఆమె వెనుకనే నీవు వెళ్ళవలెను. మధురమైన అనేక మాటలు పలికి సావిత్రిని ఒప్పించి ఇక్కడికి తీసుకుని రావలెను. బ్రహ్మ ఈ విధంగా పలికిన పిదప విష్ణువు సావిత్రి మందిరానికి వెళ్ళెను. విష్ణువును అల్లంత దూరంలో చూడగానే సావిత్రి లేచి నిలబడెను. విష్ణువు ఆమెకు నమస్కరించెను. ఓ దేవేసి, ఓ బ్రహ్మపతి, నీకు నమస్కారములు. నీకు నమస్కరించిన వారి పాపములన్నీ నశించును. నీవు పతివ్రతవు, మహానుభావురాలవు. బ్రహ్మ నిన్ను రాత్రింబవళ్ళు చింతించుచున్నాడు. అతని హృదయంలో నీవే ఉన్నావు. నీ సఖి భృగుపత్రి లక్ష్మిని అడుగు. ఓ సులోచన, నా మాటలు నమ్ము. పిదప సౌరి ఆమె వద్దకు వెళ్ళి, దేవి, నన్ను క్షమించు, నీకు నమస్కారం అని పలికి ఆమె చరణాలు స్పృశించెను. వెంటనే ఆమె పాదాలను వెనక్కి తీసుకుని విష్ణువును తన చేతులతో పట్టుకుని, ఓ అచ్యుత, నేనంతా క్షమించాను. పుత్ర, లక్ష్మి ఎల్లప్పుడూ నీ హృదయంలో ఉండునుగాక. నీవు తప్ప దేని ఎందునూ ఆమెకు ఇష్టం ఉండదు. భృగుపత్ని పుత్రిక అయిన ఈమె నీ పత్ని. దేవదానవుల ప్రయత్నం వలన సముద్రపుత్రిక ఆమె తిరిగి అవతరించును. దేవత్వమందు ఈమె దేవశరీరురాలు, మనుష్యత్వమందు ఈమె మనుష్య శరీరం కలదగును. నీవు భర్తగా ఆమె చిరకాలము ఆమె దాంపత్య వ్రతురాలగును. ప్రభు, ఇప్పుడు నేనేమి చేయవలెనో చెప్పుము. ఓం సహనాభవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.